ప్రస్తుతం మనం ఉన్నాం ఆరోగ్య డైట్ లక్ష్మణ్ గారితో. అలాగే ఆరోగ్య డైట్ని ఫాలో అయ్యి ఒక కుక్కుగా పనిచేసి కూడా దాదాపు 40 కేజీల పైన తగ్గిపోయి చాలా నార్మల్గా ఉన్నటువంటి Rajender గారితో, ఇద్దరితో ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి. నమస్తే అండి. Rajender గారు, మీరు కుక్గా వర్క్ చేశారు స్కూల్లో అని తెలుస్తోంది.
స్కూల్లో హాస్టల్, స్కూల్ కమ్ హాస్టల్, పిల్లలకు వంట చేయాలి.
హాస్టలా? Okay okay.
అంతకుముందుకు నేను 2023లో మే నెల వరకు, మే 20 తారీఖు వరకు కూడా 107 కేజీలు ఉండేది మేడం.
107 కేజీలు.
107 కేజీలు.
బా.
తర్వాత బీపీ వచ్చేసి 160 బీపీ మేడం, బ్లడ్ ప్రెషర్. ఇంకొకటి స్పెట్స్ ఉండేది మేడం, దూరం చూపు దగ్గర చూపు సరిగ్గా స్పెట్స్ లేకపోతే మసక మసక అవుపడేది.
ఓకే, చెప్పండి.
దాంతోపాటు ఫైల్స్ కూడా ఉండేది, కొంచెం ప్రాబ్లం.
ఓకే.
అయితే సార్ యూట్యూబ్ల ద్వారా ఫాలో అయ్యి సార్ గారి నెంబర్ సంపాదించుకొని, సార్ నేను రాలేను ఇట్లా అంటే సార్ గారి సలహాతోటి కిడ్స్ తోటి ఎనీ టైం కిడ్స్
కిట్స్ ఇచ్చారండి? డైరెక్ట్ ఫుడ్ కాదు.
ఆహా!
డైరెక్ట్ కాదు మేడం, ఎందుకంటే నాకు రావడానికి వీలు కాదు, నా
చెప్పేవాడిని.
ఓకే.
వర్క్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇట్లా ఉంటాయి.
ఎక్కడండి ఏరియా?
కామారెడ్డి మేడం, అది 120 కిలోమీటర్లు ఉంటుంది.
ఓకే. అవును.
సార్ గారు నాకు ప్రతిరోజు సలహాలు ఇస్తూ సార్ గారి డైరెక్షన్లో నేను డైట్ చేశాను.
ఎలా వండుకోవాలి, ఎలా తినాలి?
చేసి 4 నెలలలో 65 కేజీలకు వచ్చిన, అంటే 42 కిలోలు తగ్గిన మేడం. నేను 68 ఉండాలి, అయితే 2-3 కిలోలు ఎక్కువ తగ్గి మనం బంద్ చేయాలి. ఎందుకంటే మధ్యలో మనం బంద్ చేస్తే ఆటోమేటిక్గా కార్బోహైడ్రేట్స్ ఇట్లా తీసుకున్నాక 2-3 కిలోలు ఈజీగా పెరుగుతాం. కాబట్టి 65కి వచ్చి ఆపేసిన. ఇప్పుడు నేను లాస్ట్ సెప్టెంబర్లో బంద్ చేసిన. బంద్ చేసి ఇప్పటి వరకు దాదాపు సంవత్సరంన్నర అవుతుంది. 1 కేజీ పెరిగిన మేడం, 69 కేజీలకు వచ్చిన. 68 నాకు సరిపోతుంది.
ఇప్పుడు మళ్ళీ సంవత్సరం నుంచి మీరేం డైట్ చేయట్లేదా?
ఏం లేదు మేడం, సార్ గారి పద్ధతులతోటి ఈ డైట్లో చేసింది నాకు వదలబుద్ధి కాక ఒక వారంలో 5 డేస్ అట్లా తీసుకుంటున్నా. ఒక 2 డేస్ కార్బోహైడ్రేట్స్ కొంచెం తీసుకుంటున్నా, ఏదన్నా తప్పని పరిస్థితుల్లో అది కూడా.
ఓహో, ఓకే.
ఇప్పుడు వంట అప్పుడు షాంపిల్ కూడా చూడకుండా నేను వండింది చూడకుండా చేసినా కదా, ఇప్పుడు నేను మామూలుగా షాంపిల్ చూసేస్తున్నా అన్నీ.
టేస్ట్ చేయడానికి లేదు.
అట్లా చేసినా కూడా నేను 1 కిలో పెరిగిన. అయితే మనం పెరగడం పెరగకపోవడం, మన సమస్యలు మళ్ళీ రావడం రాకపోవడం మన చేతులు ఉన్నది. డైట్ చేయడం అంతా ఒక ఎత్తు, కానీ డైట్ అయిపోయినాక దాన్ని కాపాడుకోవడం అది ఎవరి కోసం మేడం? మన కోసం.
కరెక్ట్ కరెక్ట్. అది
మనం జీవితాంతం మంచిగా ఉండాలనుకుంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉన్నది మేడం. బ్రహ్మరాతను కూడా మనం మార్చుకోవచ్చు సార్ గారు లాంటి వాళ్ళ సలహాలతోటి.
<laughs> ఎన్ని రోజుల తర్వాత మీకు స్పెట్స్ పోయింది?
వాటి ఎంకరేజ్. నేను డైట్లో ఒక 2.5-3 మంత్స్ అప్పుడు స్పెట్స్ తీసేసిన మేడం. ఇప్పుడు కూడా ప్రజెంట్ స్పెట్స్ ఉన్నాయి, ఎప్పుడైనా పెట్టుకోవాల్సిన అవసరం వస్తుందేమో అని దగ్గర పెట్టుకున్నా కానీ ఇప్పటి వరకు రాలేదు. ఇంకా అవి పడేస్తా, అవి పెట్టుకుంటే అవి పడట్లేదు సార్.
ఇప్పుడు రివర్స్ అయింది.
ఇప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ అయినాయి మనకు.
ఓకే.
తల నుండి కాలు పుట్టిన వేలు వరకు మొత్తం క్లీన్. అందరూ అనుకుంటారు బరువు తగ్గడానికి ఏదో మనకు షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది, దానికి టెంపరీ అన్నట్టు ఇంగ్లీష్ మందులు లెక్క అట్లా టెంపరీ కాదు, ఇది పర్మనెంట్ జీవితాంతం సొల్యూషన్. కాకపోతే దీన్ని కాపాడుకోవడం కాపాడుకోకపోవడం మన చేతులు ఉన్నది.
మన చేతుల్లో.
మన మీద మనకు ప్రేమ ఉంటే ఏదైనా చేయొచ్చు మేడం.
ఈ పైల్స్ ఉన్నాయన్నారు, అది కూడా తగ్గిందండి?
మొత్తం అన్ని పోయినాయి మేడం. 4 మంత్స్లో మొత్తం ఏది లేదు మొత్తం.
హై బీపీ
అప్పుడు వచ్చేసి నా ప్యాంటు నడుము సైజు 44 మేడం, ఇప్పుడు 34. మా అబ్బాయిది నాది సేమ్. నేను యాక్టివ్గా ఉన్నా మేడం, యాక్టివ్గా ఉన్నా, నమ్మలే.
ఏంటండి లక్ష్మణ్ గారు, ఏం మిరాకిల్ చేశారు లక్ష్మణ్ గారు? ఫుడ్ కూడా ఇవ్వకుండా
ఫుడ్ ఇవ్వలేదండి.
ప్రపంచంలో 8వ వింత. ఫస్ట్ నేను అంతకుముందు నుండి చూస్తున్నా, చేద్దామా వద్దా చేద్దామా వద్దా అని ఒక 1.5 ఇయర్ అట్లా ఆలోచించుకున్నా.
డైలమాలో ఉన్నారు.
మరి ఎట్లా సార్ నేను రాలేను, ఇట్లా మరి చేద్దామనుకుంటున్నా, నా పరిస్థితి ఇది ఇది అంటే సార్ గారి సలహాతోటి కిట్టుతోటి నేను ప్రపంచంలో 8వ వింత మేడం.
ఎలా అండి, ఎలా
ఎందుకంటే నాకు ఫోన్ చేసేవాడండి.
కనిపించే దేవుడు సార్, కనిపించే దేవుడు సార్
ఈ మిరాకిల్ ఎలా సాధ్యమైంది?
ఏంటంటే చదువుకోలేదండి మెయిన్ ఏంటంటే వీడు
మీరేం చదువుకోలేదా?
మేడం. నేను 8th class discontinue madam.
చదువుకోలేదా ఏమి? అంతే.
అదే అదే
ఓకే.
నా ఏజ్ వచ్చేసి 48.
48.
అవును మేడం, 1976. మా స్టాఫ్ మా సార్ వాళ్ళు కూడా సహకరించిండ్రు, షాంపిల్ చూడాలంటే కూడా వాళ్ళు సహకరించిండ్రు.
అది మెయిన్ ఏంటంటే వీళ్ళ ఎవరైతే మేనేజ్మెంట్ ఉందో కుదరదు నువ్వు టేస్ట్లు చూడకంటే ఎలాగా అనలేదండి. ఆ స్టాఫ్ ఎవరో ఒకరు వచ్చి ఆ టేస్ట్లు చూసి ఇది బాగుంది ఇది తక్కువ ఉందంటే అలా కోఆపరేట్ చేశారు. ఇంకో విషయం ఏంటంటే మన డైట్ మొదలు పెట్టక ముందు 3 రోజుల ముందు కొంచెం బీపీ తేడా ఉందంటండి, ఏదో తేడా వచ్చిందని.
అదే 130కి వెళ్ళిందని చెప్తున్నారుగా.
హెవీ అయిపోయింది మేడం.
160 కదా.
160కా?
హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుంటామన్నారు.
అబ్బో,
నాకు డైట్ గురించి తెలుసు కదా, ఏదైతే అదైంది, నేను చనిపోయినా మంచిదే, నేను డైట్ అయితే స్టార్ట్ చేసి చూస్తా అన్న. వారం తర్వాత మళ్ళీ పోతే సేమ్ హాస్పిటల్కు వితౌట్ ట్యాబ్లెట్ డాక్టర్ గారే పరిశాన్ అయింది.
160 బీపీ ఎట్లా తగ్గిందా అని.
ఒక్క ట్యాబ్లెట్ కూడా వేయలేదు, అడ్మిట్ కాలేదు, ఇంత సీరియస్గా ఉన్నారు అని ఇంట్లో వాళ్ళు కూడా భయపెట్టించిళ్ళు. భయపెట్టించినా కూడా నేను ఒకటే అన్నా, నా జీవితం నా ఇష్టం, మొండిగా కూర్చున్నా మేడం. ఏదైనా మనం చేయాలి అనుకుంటే మొండిగా చేస్తే ఏదైనా చేస్తాం మేడం. కొంతమంది తెలియక అవగాహన లేక అది చేస్తారు. ఇప్పుడు ఆహారంతో మనకు రోగాలు వస్తున్నాయి, ఆహారమే మందు. కాకపోతే ఏది తినాలి ఎలా తినాలో తెలియక మనం తప్పు చేస్తున్నాం. మనకు చాలా సంవత్సరాల నుంచి అలవాటైంది, పుట్టిన నుండి అలవాటు అయిపోయింది. కాకపోతే దాన్ని మార్చుకున్నాము.
అవునులేండి, కరెక్టే. ఎంత బాగా చెప్పారండి.
చూడండి ఎంత ఆనముత్యాలా మాట్లాడుతున్నాడు.
అదే ఎంత బాగా చెప్పారు అసలు.
అది నెక్స్ట్ ఏం చేస్తాడంటండి, ఇప్పుడు ఇది బంగారం లాంటి ఇల్లు కట్టుకున్నాడండి. నేను దాన్ని ఎన్ని సంవత్సరాలైనా నాకు నా పిల్లలకే ఆ ఇల్లునే కాపాడుకురావాలి కాబట్టి బూజు పట్టినా దులుపుకుంటాం, ఎక్కడైనా తుప్పు పట్టిందంటే పెయింట్ వేసుకుంటాం. ఎలా చూసుకుంటామో మన ఇల్లుని మన కారుని ఈయన శరీరాన్ని అలా కాపాడుకొస్తున్నాడు.
ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం మేడం.
టేస్ట్లు చూస్తున్నాడు, వంటలకి వెళ్తాడా నాకు ఫోన్ చేస్తాడు తెల్లవారుజామున, నువ్వు తినొచ్చా అంటాడు. నో తినకో అనుకోడు. అలాగే సార్ అలాగే సార్ ఇసికించేవాడు. మంచి పనిలో ఉన్నప్పుడు పాపం విసిగించేవాడు నాకు.
ఎనీ టైం ఏ రాత్రి చేసినా కూడా సార్ రెస్పాండ్ ఇస్తారు నాకు.
ఆయన అసలు పడుకోడులేండి.
<chuckles> బాగా చాలా బాగా చేశాడండి.
చాలామంది చెప్తుంటారు ఈ మాట నాకు.
<chuckles>
లేదు మేడం, నిజం మేడం,
నేను కూడా మాట్లాడిన సందర్భాలు అంటే ఎవరన్నా డైట్ కోసం అడిగినప్పుడు నేను ఒక్కొక్కసారి 11కి, ఒక్కో రోజు మార్నింగ్ 4కి చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళు నన్ను చంపేస్తుంటారు, ఆ డైట్ లక్ష్మణ్ గారి నెంబర్ దొరకట్లేదు మాకు.
చాలా ఓపికగా అర్థమయ్యేటట్టు చక్కగా చెప్తారు మేడం.
ఆ! అదే. అదే.
విసుగు అనేది ఉండదు. కొంతమందికి ఏముంటుంది, వాళ్ళు టైట్ అయ్యి కొన్ని కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇట్లా ఉండి ఏదో సరే మళ్ళీ చూద్దామని వాయిదా అయ్యారు. చెప్పండి మీకు ఏంది, ఇలా కాదు ఇలా, చిన్న పిల్లలకు కదా మనం ఎలా చెప్తామో అర్థమయ్యేటట్టు అలా చెప్తారు సార్.
అవును, విసుక్కోరులేండి అసలు, మంచిగా ఆన్సర్ చేస్తారు. అవును అవును అవును. ఇప్పుడు ఏం తింటున్నారు మరి? డైట్ కూడా మానేశాను అంటున్నారు కదా, ఇప్పుడు ఏం తింటున్నారు?
సేమ్ మేడం, ఇప్పుడు నేను నాన్ వెజిటేరియన్, నాన్ వెజ్ తీసుకున్నా కూడా దానికి సమానంగా వెజ్ తీసుకుంటూ ఉంటా. నేను 2 మీల్ చేస్తున్నాను. 2 మీలు సేమ్ డైట్ ప్రాసెసే, అదే కొబ్బరి నూనె మన ఆరోగ్య డైట్ వాళ్ళ ఆయుర్వేదాని కొబ్బరి నూనెతోటి అలాగే చేస్తున్నాను. మధ్య మధ్యలో వారంలో ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు 1 డే 2 డే బ్రేక్ చేసి బాస్మతి రైస్ కానీ లేదా చపాతి కానీ ఒక 50 గ్రామ్, ఎక్కువ కాదు.
అది.
అసలు తినబుద్ధి కావట్లేదు మేడం, తప్పని పరిస్థితుల్లో తింటున్నాను. ఇదివరకు డైట్ స్టార్ట్ చేసేటప్పుడు తప్పని పరిస్థితుల్లో స్టార్ట్ చేసినాం, కానీ ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో కార్బోహైడ్రేట్ తీసుకుంటున్నాను.
అది.
<laughs>
అది.
ఎందుకంటే ఫ్రెండ్స్ ఉంటారు, ఫంక్షన్స్ ఉంటాయి, ఏదైనా ఉంటుంది, అకేషన్ ఉంటుంది.
అవును, తప్పదు కదా ఒక్కొక్కసారి. అక్కడ తింటారా అకేషన్స్కి వెళ్ళినప్పుడు, పార్టీస్కి వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు?
అంటే నేను నా సామాన్ పట్టుకెళ్ళిపోతా, మ్యాక్సిమం 99.9% నా సామాన్ పట్టుకపోతా, నాది నేను చేసుకుంటా, వాళ్ళతో కలిసి తినేస్తా. ఇంకొకటి ఏంటంటే ఆకలి అయితేనే తింటా, లేదు అంటే సారీ చెప్పేస్తా. ఒక బుల్లెట్ ప్రూఫ్ కాఫీ కానీ, లేకపోతే హాట్ వాటర్లో కాఫీ పౌడర్ వేసుకొని డికాషన్ కానీ, గ్రీన్ టీ కానీ అవి తీసుకుంటా.
కానీ అంత స్ట్రిక్ట్గా చేయటం కూడా కష్టమే అండి బయట
నేను
కష్టమే.
ఫంక్షన్కి వెళ్ళి కదా.
కదండీ! మరదే. <chuckles>
వాళ్ళతో తింటా, కాకపోతే ఫుడ్ చేంజ్ చేస్తా.
కానీ మన ఫుడ్ అక్కడ దాకా పట్టుకెళ్ళటం కూడా కష్టమే.
ఇంకొకటి మేడం, నేను
కష్టమే.
స్టార్టింగ్లో అంతకుముందు డైట్ స్టార్ట్ చేయకముందు రోజుకు 10 నుండి 15 టీలు తాగేది.
ఓహో,
టీ మామూలుగా డ్రింకర్స్ ఎట్లా ఉంటారో నేను టీ డ్రింకర్.
ఇప్పుడు బంద్ చేశారు అది కూడా?
నేను డైట్ స్టార్ట్ చేసినాక ఇప్పటి వరకు టీ తాగలేదు మేడం.
టీ తాగకపోతే హెడేక్ వస్తుంది, బాగోదు, ఏదో అయిపోతుంది అని అంటారు కదండి.
ఎవరైనా తాగమన్నా బుల్లెట్ ప్రూఫ్ కాఫీ ఉంది, డికాషన్ లేదు మేడం, అవన్నీ అపోహలు, అవన్నీ అపోహలు. మనం ఫస్ట్ 2-3 రోజులు మనకు ఇబ్బంది అనిపిస్తుంది, ఎందుకంటే మెటబాలిజం చేంజ్ చేసేసరికి ఇబ్బంది అనిపిస్తుంది.
అవునా?
కానీ దానికి అలవాటు పడ్డాక, మనం ఆరోగ్యంగా తీసుకున్నాక మనకు ఎటువంటిది లేదు. అది మనం మానసికంగా ఫీల్ అవ్వడం తప్ప ఏమీ లేదు.
అది.
ఇప్పుడు నేను వంట చేస్తూ ఉంటా, అప్పుడప్పుడు ఏమనిపించేది, టేస్ట్ చూస్తే బాగుండు, అబ్బా ఈ కర్రీ మంచిగా ఉన్నది, ఈ బ్రేక్ఫాస్ట్ మంచిగా ఉన్నది, ఒకసారి టేస్ట్ చూస్తాను అనుకొని మళ్ళీ లేదు నేను ఇంత చేసింది వేస్ట్ అయిపోతుంది, నేను ఎవరి కోసం చేస్తానా, చేద్దాం చూద్దాం, మనం డైట్ పూర్తి అయిపోయినాక అప్పుడు తినచ్చు. ఇప్పుడు మనం మామూలుగా కూడా తినచ్చు, తినద్దు అనే రూల్ ఏం లేదు, మన ఇష్టం. అప్పుడు ఇప్పుడు తినబుద్ధి కావట్లేదు,
లక్ష్మణ్ గారు నాకు చిన్న డౌట్ అండి. ఇప్పుడు ఆయన కుక్ కదా, వంట చేసేటప్పుడు నేను టేస్ట్ చేసి ఏది తక్కువైందో ఎక్కువైందో చూసుకుని చేస్తానని చెప్పారు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డైట్లో ఉన్నప్పుడు ఒకవేళ అలా జస్ట్ టేస్ట్ చేసినా కూడా ప్రాబ్లమేనా?
హ్మ్.
జస్ట్ ఇంత టేస్ట్ చేసినా కూడా?
ప్రాబ్లమ్ అండి. ఆ! ప్రాబ్లమ్.
ఆగిపోతుంది మేడం.
ఆగిపోద్ది.
మళ్ళీ దానికి పనిష్మెంట్ ఉంటుంది.
కానీ మ్యాక్సిమం చేయకపోవడమే బెటర్.
అంటే తినట్లేదు కదా, ఏమి టేస్ట్కే కదా ఇంత చూస్తున్నారు.
చిన్నది కూడా, చిన్న తప్పు కూడా చేయకూడదు. ఇప్పుడు చేయొచ్చు, ఇప్పుడు నార్మల్గా వస్తుంది కదా, ఆ డైట్లో చేయకూడదండి.
ఇప్పుడు కాదు అప్పుడు. అవునా?
ఈ రోజున ఈయన మీ దగ్గర కూర్చున్నాడు అని అంటే ఆ తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా మీ దగ్గరకు వచ్చి ఇంటర్వ్యూ చేస్తున్నాడు.
ఎందుకంటే
మానేసి కూడా 1.5 ఇయర్ అయింది కదండి ఈయన.
1.5 ఇయర్ నుంచి కూడా మెయింటైన్ డైట్ చేస్తున్నాడు బాస్మతి రైస్తోనే.
డైట్ ఏం లేదు మేడం ఇప్పుడు నాది. నేను తినొచ్చు, కార్బోహైడ్రేట్స్, ప్యాకెట్ల ఆయిల్ అన్నీ ఇష్టం ఉన్నట్టు ఇదివరకు తినొచ్చు. కాకపోతే కొంచెం ఎఫెక్ట్ చూపిస్తుంది. అయినా కొంచెం కూడా లేకుండా నేను మెయింటైన్. ఎందుకు నేను వచ్చిన సార్ దగ్గరికి వచ్చి నేను వస్తా సార్ నేను చెప్తా అని, ఎందుకంటే ఆఫ్టర్ డైటు చాలామంది కంట్రోల్ లేక తప్పులు చేస్తున్నారు. డైట్ చేసే వాళ్ళు కూడా ఏమనుకుంటారు, డైట్ ఉన్న రోజులే ఇది, తర్వాత మనం మళ్ళీ యథావిధిగా వచ్చేస్తాయి అనుకుంటారు.
లావ్ అయిపోతాం
కంట్రోల్గా ఉంటే ఏమీ కాదు, మన ఆరోగ్యం మన చేతిలోనే.
అని చెప్పడానికి మీరే ఎగ్జాంపుల్.
సంవత్సరంన్నర నుంచి నా ఇంటర్వ్యూ పెట్టించాడు నిరుపమ గారితో. సంవత్సరంన్నర నుంచి, సంవత్సరం నుంచి పెండింగ్లో పెట్టాను.
నిజం మేడం,
నిన్న ఫోన్ చేశాను, వస్తావా అంటే అర్జెంట్ పర్మిషన్ ఇస్తున్నాడు, వచ్చేసాడు. ఎందుకంటే అసలు మెయింటైన్ చేస్తున్నాడా లేదా, మరి 1 కేజీ పెరిగాడండి,
గ్రేట్ అసలు. అంతే కదా మరి. ఇప్పుడు వరకు మనం చేసిన ఇంటర్వ్యూలన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఇంకో ఎత్తు.
ఇంకో ఎత్తు.
కంటిన్యూ చేస్తారా ఇట్లానే?
అంతే madam.
All the very best అండి. మొత్తానికి అంటే డైట్ చేసేటప్పుడు మీ మాట వింటారు, చేస్తారు, మనం చూస్తుంటాం ఎంత తగ్గుతున్నారు.
అవునండి,
ఆఫ్టర్ డైట్ మొత్తం అయిపోయిన తర్వాత కూడా ఈయన అదే కండిషన్లో జస్ట్ 1 కేజీ అంటే అసలు అది నథింగ్ అండి, అది
పెద్దేం కాదండి అది, ఎందుకంటే కుక్క కాబట్టి
70 వరకు ఉండొచ్చు మేడం,
నెగ్లిజిబుల్
అండి.
68 నుండి 70 వరకు ఉండొచ్చు.
కదా, నెగ్లిజిబుల్ అది.
ఇంకొకటి ఏంటంటే డైట్ మనం ఎంత ఇంట్రెస్ట్గా చేస్తామో డైట్ తర్వాత మనం కంట్రోల్గా ఉండడం అది తప్పని పరిస్థితిలో చేస్తాం డైట్, ఎందుకంటే ఆరోగ్యం మంచి కావాలని.
అది కూడా చాలా ఇంపార్టెంట్.
అయినాక కంట్రోల్గా ఉండడం మనకు ముఖ్యం.
ఎగ్జాక్ట్లీ.
చాలా బాగా చేశాడండి.
సూపర్ అండి అసలు కదా.
సంవత్సరంన్నర నేను చూశాను, అసలు నిలబడతా లేదా, నిలబడతా అసలు నేను చాలా టెస్టులు చేశాను. పెరిగావా? పెరగలేదు సార్, అలాగే ఉన్నాను సార్, నేనేం తింటలేదు సార్.
ఈయన చాలా మందికి ఎగ్జాంపుల్ అసలు ఇప్పుడు.
ఎగ్జాంపుల్ కదండి గారు,
Thank you. ఎందుకంటే అందరికీ తెలియాలి మేడం, అందరికీ మీ టీవీ ద్వారా అందరికీ తెలియాలి, వాళ్ళకు ఒక మోటివేషన్ లెక్క కావాలి.
అవును అవును, కరెక్ట్.
నన్ను చూసి ఇంకొక 5-6 కూడా డైట్ చేసిన వాళ్ళు ఉన్నారు, చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
అవునా? ఓ గుడ్ గుడ్.
నా దగ్గరికి వచ్చారండి కిట్లు.
ఎందుకంటే ఇప్పుడు మనం కష్టపడ్డప్పుడు ఎవరు చూడరు, ఫస్ట్ నెగిటివ్గా మాట్లాడతారు, ఇది వద్దు వద్దు అంటారు.
అవును
తర్వాత రిజల్ట్ చూసినాక వాళ్ళే మన దగ్గరికి వచ్చి మాకు చెప్పండి మాకు చెప్పండి అంటారు. ఇలా ఏం లేదు మేడం, సీక్రెట్ ఏం లేదు,
అవునులేండి,
ఆహారమే అంతే. జస్ట్ చేంజ్ చేస్తాను, రుచిగా తినచ్చు, మనకు నచ్చినది తినచ్చు. సార్ గారు మంచి మంచి వెరైటీస్ చెప్తారు, నేను మాస్టరు కానీ నాకు కూడా తెలియని సార్ చెప్తారు.
అవును, తెలియని చెప్తారు, కరెక్ట్ అది.
సార్ గారిని ఫాలో అవ్వడం లేదు, కొత్త కొత్తగా చేసుకుంటూ రుచిగా తినచ్చు.
అవును.
ఇంతకుముందుకు కట్లెట్ తిన్నా, కట్లెట్ పన్నీర్ గిట్లా ఎంత బాగుంది, ఫ్లేవర్ ఇంకా పోవట్లేదు మేడం.
ఇక్కడికి వచ్చాడు కదండి.
మళ్ళీ డైట్ చేస్తే బాగుంటుంది సార్ దగ్గరికి వచ్చి అనిపిస్తుంది, సార్ పర్మిషన్ ఇవ్వండి.
<laughs> ఇంకా డైట్ చేస్తే మీరు ఇంకా బక్కగా అయిపోతారేమో,
ఇంకోటి ఏంటంటే దిగాడండి,
ఏం కాదు మేడం, మనము ఆటోమేటిక్గా మన బాడీ ఆపేస్తుంది. ఇప్పుడు 68 ఉండాలి, కాకపోతే 63 64 వచ్చేసి అది ఆగిపోతుంది అంతే.
ఇంకా అక్కడ నుంచి తగ్గ.
మనం కంటిన్యూషన్ జీవితాంతం చేసినా కూడా మనకి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు.
లేదు
ఓహో అవునా అండి?
షూర్ అంతే.
ఎంత రావాలో అంతవరకు వచ్చేస్తుందండి, ఆగిపోద్ది, ఇంకా తగ్గదు.
ఆగిపోద్ది ఇక అక్కడ.
మనం అయ్యో డైట్ చేస్తే తగ్గుతామని కాదు, మనకు అట్లనే ఆపేస్తుంది.
మనకి ఏమీ కాదు.
హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. రైట్ అండ్ Rajender గారు, చాలామంది పిల్లలకి ఫుడ్ పెట్టే మీరే డైట్ చేశారంటే నిజంగా గ్రేటే.
హ్మ్.
అది కూడా తర్వాత కూడా మీరు కంటిన్యూ చేస్తున్నారు, అది
అవును.
అవును,
అవును.
ఇంకా గ్రేట్.
అవును.
సూపర్ అండి.
పోస్ట్ డైట్ అంటే ఇప్పుడు డైట్ అని ఏం లేదు, కాకపోతే కంట్రోల్గా ఉంటున్నాను. కంట్రోల్గా తినడం, ఎందుకంటే టైం చూసుకొని కాకుండా మనకు ఆకలైనప్పుడు మనం ఈ డైట్లో ఎట్లా తిన్నామో అలా తినడం అంతే.
రైట్. టైం చూడకూడదేమో, ఆకలి వేసినప్పుడు తినాలంతే.
అంతే.
టైం చూడద్దు మేడం,
టైం చూడకూడదు. ఆహార విధానంలో టైం చూడకండి. ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు కుమ్మేయండి. కడుపు నిండా కుమ్మేయండి.
కడుపు నిండా, కడుపు నిండా నచ్చింది,
అంతే, కడుపు నిండా నచ్చింది తినండి.
నేను వేరే దగ్గర కూడా ఎక్కడ చూశానండి, ఆకలి వేసినప్పుడు మాత్రమే తినండి అని రాసి పెట్టారు స్లోగను.
ఆ! ఆ! ఆ!
ఆయన ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ అనమాట, ఆయన దగ్గర చూసిన, ఆకలేసినప్పుడు మాత్రమే తినండి అని.
హ్మ్. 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 హ్మ్.
అంటే మనం టైం చూసుకొని 1:30 అయిపోయింది, అరే 2 అయిపోయింది తినలేదని చెప్పి తింటుంటాం కదా, అట్లా కాదు,
ఆ! అవును.
బ్రేక్ఫాస్ట్ టైం అయింది
మీకు ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు తినండి రాశాడు.
అంతే. అంతే.
అంతే.
అంతే.
ఓకే అండి, ఆల్ the very best అండి. Thank you so much.
Thank you.
Thank you.